Hi hello friends. So ఈరోజు మనము SBIలో ఒక భారీ నోటిఫికేషన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నామండి. సో నోటిఫికేషన్ వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే SBI సంబంధించినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఒక రికగ్నైజ్డ్ చేయడం జరిగింది. So best bank in India for 2024 by global ఫైనాన్షియల్గా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీంట్లో కనుక నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మొత్తము దాదాపు 12,375 పోస్టులు ఉండడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఈ యొక్క application online registration application payment కనుక చూసుకున్నట్లయితే ఫీజు 17/12/2024 అంటే డిసెంబర్ 17 నుంచి స్టార్ట్ అయ్యి 2024లో 7/1/2025 వరకు ఈ యొక్క ఎండింగ్ అనేది జరగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువ పోస్టులు ఉండడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ కేటగిరీ వైజ్గా అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏ ఏ కేటగిరీలో ఏ ఏ స్టేట్లలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ మనం చూడొచ్చు. దాంతోపాటుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఒకసారి చూడండి, మనకు అసలు ఏ విధంగా ఈ నోటిఫికేషన్లు మనము ఎలిజిబిలిటీ ఏజ్ అవుతుంది, సో ఏజ్ రిలాక్సేషన్ ఏజ్ ఎంత ఇచ్చారు దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years, అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఓబీసీ వాళ్ళకైతే 3 years, అదేవిధంగా పీడబ్ల్యూబీడి జనరల్ వాళ్ళకైతే సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 10 years, SC ST వాళ్ళకైతే 15 years. ఓకేనా. ఇక్కడ ఎక్స్ సర్వీస్ వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్లస్ 3 years కలిపి మొత్తం 8 years ఇక ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఇంకొక విషయం ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏఎం సిలబస్ ఉంటాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఇక్కడ చూడొచ్చు. సో మొత్తం ప్రాసెస్ అనేది 2 స్టెప్లు ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే ఒకటి ఫేజ్ 1లో ప్రిలిమినరీ ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఫేజ్ 2లో కనుక చూసుకున్నట్లయితే మనకు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. సో మొత్తం దీనికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో 100 మార్క్స్ ఉంటాయి మ్యాక్సిమం. సో దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ 100 ఉంటాయి. So English language and numerical ability, reasoning ఎబిలిటీకి సంబంధించినటువంటి మీరు దీనికి సంబంధించినటువంటి టెస్ట్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే మొత్తము 190 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 200. సో 2 hours 40 minutes అంటే మీకు 2 hours 40 minutes అంటే దాదాపు 190 మినిట్స్లో 200 క్వశ్చన్స్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా నోటిఫికేషన్ కింద ఒకసారి చూడండి.
ఇంకా మీరు దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ ఎంత ఉంటుంది, ఎంత జీతం వరకు ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 24,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో బేసిక్ పే అనేది 26,739. So 2 allowance plus incremental admissible and graduates అంటే దీనికి సంబంధించిన పిఏడిఎల్ అవి ఉంటాయి కలిపి అది మొత్తం కలిపి 46,000 వరకు ఫర్ మంత్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అంటే 46,000 వరకు ఒక నెలలో వస్తుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఈ అప్లికేషన్ ఫీజుకి ఎంత అమౌంట్ చెల్లించాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏం లేదు. సో మీరు ఫీజు ఎటువంటి చెల్లింపు చేయని అవసరం లేదు. జనరల్ మరియు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 750 రూపాయలు మీరు ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఓకేనా, దీనికి సంబంధించినటువంటి. నెక్స్ట్ మనం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో కనుక ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 342 పోస్టులు ఉండడం జరిగిందండి. సో ఎగ్జామ్ మీరు తెలుగులోనే రాసుకోవచ్చు అండ్ ఉర్దూ కూడా రాసుకోవచ్చు. అండ్ ఎస్సీ వాళ్ళకైతే 54 పోస్టులు అండ్ ఎస్సీ వాళ్ళకైతే 54, ఎస్టీ వాళ్ళకైతే 23 పోస్టులు, ఓబీసీ వాళ్ళకైతే 92 పోస్టులు ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 34 పోస్టులు ఉన్నాయి. జనరల్లో కనుక చూసుకున్నట్లయితే 139 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మొత్తం టోటల్ కనుక చూసుకున్నట్లయితే 342 పోస్టులు ఉండడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సెకండ్ వన్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు ఉర్దూలో రాసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళకైతే 8, ఎస్టీ వాళ్ళకైతే 3, ఓబీసీ వాళ్ళకైతే 13, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5, జనరల్లో 21, మొత్తం కలిపి 50 పోస్టులు ఉండడం జరిగింది. సో తెలంగాణలోనే ఎక్కువగా పోస్టులు ఉన్నాయి. సో మీరు మంచిగా అప్లై చేసుకోవచ్చు. సో ఈ తెలుగు రాష్ట్రాల్లో. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఇంకొకటి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఏపీ అండ్ తెలంగాణలో కనుక చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మంలో కూడా రాసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. వరంగల్లో కూడా ఉన్నది, ఓకేనా. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో మీరు ఎగ్జామినేషన్ అనేది రాసుకోవచ్చు. నెక్స్ట్ ఏపీ వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఏపీ వాళ్ళు ఇక్కడ అనంతపూర్లో రాసుకోవచ్చు, గుంటూరు, విజయవాడలో ఉన్నది ఎగ్జామినేషన్ సెంటర్, కడపలో ఉన్నది. Next Kakinada and Kurnool, Nellore, Rajahmundry, Srikakulam, Tirupati, Visakhapatnam, Vizianagaram. So ఇవన్నీ ఎగ్జామినేషన్ సెంటర్ అనమాట. సో మీరు ప్రిలిమినరీ స్టేజ్లో ప్లస్ మెయిన్ స్టేజ్లో కూడా ఇది preliminary examination and mains examination సంబంధించినటువంటి మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ అనమాట. ఇక్కడ మీరు రాసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో మీకు ఇంకొకటి ఇక్కడ ఫోటోలకు సంబంధించినటువంటి కొంచెం జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి సార్, ఫోటో ఎట్లా ఫిల్ చేయాలి అని ఇక్కడ జేపీజీ ఫార్మెట్లో 240 into 240 నిష్పత్తిలో, సో 3 centimetre into 2 centimetre width and height ఉండాలి.
ఫోటో ఫైల్ సైజ్ కనుక చూసుకున్నట్లయితే 20 KB నుంచి 50 KB మాత్రమే ఉండాలి. ఇది మాత్రం చాలా జాగ్రత్త వహించండి. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి ఇదండి మనకు SBIలో సంబంధించినటువంటి దాదాపు 12,000 సంబంధించినటువంటి నోటిఫికేషన్లు. సో మీరు ఇంకా ఇంత పెద్ద భారీ నోటిఫికేషన్ను ఇంకా మీరు ఇంకా చూడలేదు. సో ఇంత పెద్దది నోటిఫికేషన్ మీరు మిస్ చేసుకోబాకండి. మంచిగా అప్లై చేసుకొని మీరు ఒక ఉద్యోగంలో స్థిరపడాలని మేము కోరుకుంటున్నామండి. సో ఇంకా మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.